హాయ్ అండి అందరికీ. మీకైతే ఒక ముచ్చట చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒప్పుకుంటే గనక నేను అది చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే నేనైతే రేపు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాను. అమ్మ వాళ్ళ ఊర్లో వచ్చేసి ఎల్లమ్మ పండుగ అంటే కొత్తగా గుడి అయితే కట్టిర్రు అనమాట. ఒకవేళ మీకు చూడాలంటే నా వీడియోస్ వచ్చేసి కర్ణాటక సైడు, దుబాయ్లో కూడా అట్లా చూస్తున్నారంట నా కటింగ్ వీడియోస్ వచ్చేసి. ఎందుకంటే నా వీడియోలో కామెంట్స్ వస్తూ ఉంటాయి కదా, వాళ్ళైతే చెప్తూ ఉంటారు అనమాట. అయితే మీకు నా వీడియోలు చూసే వాళ్ళలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంటే మా సాంప్రదాయాలు, మా ఊర్లో పండగ ఎలా చేస్తారు, ఏం కథ, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుంది, మేము చేసే సెలబ్రేషన్ ఏంది అనేది వీడియోలోనైతే లాంగ్ వీడియో లాగా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎవరైనా ఈ వీడియోకు కనుక కామెంట్ చేసినట్టయితే మీ మీ నిర్ణయం ఎలా ఉందో తెలియదు కదా. ఎందుకంటే నేను ఎక్కువ రెగ్యులర్గా అయితే టైలరింగ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను కదా. అయితే ఒక త్రీ ఫోర్ డేస్ అయితే అమ్మవార్ల ఊర్లో ఉండవలసి అయితే వస్తుంది. అందుకని కటింగ్ వీడియోలు అయితే చేయలేకపోతా కదా. అందుకని కనీసం అవైనా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు కనుక ఒప్పుకొని సరే అక్క పెట్టండి చూస్తాము అని అంటే ఖచ్చితంగా వీడియోలోనైతే అప్లోడ్ చేస్తాను అనమాట. మీ సపోర్టు అంటే నా కటింగ్కు అంటే స్టిచ్చింగ్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఆ వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అది కూడా నేను రెగ్యులర్గా ఇట్లాంటివి ఏం పెట్టను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఊర్లో ఉంటాను కాబట్టి ఊరు నుంచే ఊర్లో జరిగే విశేషాలు మీకైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలా రెడీ అవుతున్నాను, మేము బోనాలు ఎలా ఎత్తుతున్నాము, అదేవిధంగా కొత్త గుడి కాబట్టి కొత్త పండగ కాబట్టి చాలా ఊర్లోనైతే బాగా ఎక్కువ రష్ అవుతుంటుంది తెలుసు కదా, ఫస్ట్ పండగ కాబట్టి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ అంటే చూస్తాము అక్క పెట్టండి అని అంటే మీరు ఒప్పుకుంటే కనుక ఖచ్చితంగా కనీసం ఒక ఐదుగురో పది మందో కామెంట్ చేస్తే ఖచ్చితంగా వీడియోనైతే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియోకి కూడా అంటే రెగ్యులర్గా ఏం పెట్టనని చెప్పాను కదా, కాకపోతే ఈ వీడియో ఒక రెండు మూడు వీడియోలు అయితే పెడదాం అనుకుంటున్నాను. మీరు సపోర్ట్ ఇచ్చినట్టయితే, సపోర్ట్ ఇస్తా అంటే ఖచ్చితంగా ఊర్లో ఉండే వ్లాగ్స్ అయితే తీస్తాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాగే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను అబ్బా. ఖచ్చితంగా వీడియోకి అయితే కామెంట్ చేయండి. అలాగే నేనైతే వేసిన థ్రెడ్ పైపింగ్ ఎలా ఉన్నదో చెప్పండి. సిల్వర్ పైపింగ్ అయితే వేసాను ఈ శారీకి అయితే వచ్చేసి, బ్లౌజుకి కూడా అదే విధంగానైతే వేసాను అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేయాలా వద్దా వ్లాగ్స్ అనేది మీరే కామెంట్ చేయండి అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.